అడ్డెడ్డెడ్డెడ్డే, నా లైఫ్లోనే బెస్ట్ Peethala pulusu నాకు దొరికింది ఇక్కడే.
So what do you have? You want to put the prawns molly, the crab masala, the butter lemon garlic chili grill.
Hello my dear Aaharis, Gods own country kitchen Varkala
ఆటగాడే.
Must visit place అని ఉంది. లోకల్ Kerala అథెంటిక్ ఫుడ్ ఎక్కడ ట్రై చేయాలంటే అందరు Gods own country kitchen అని రాశారు. నిజంగా అంత సీన్ ఉందా అని ట్రై చేశాం. ఫస్ట్ కాక్టైల్స్తో స్టార్ట్ చేసాము. చాలా రిఫ్రెషింగ్ అనిపించింది. బేసికలీ ఇట్లా టూరిస్ట్ ప్లేసుల్లో మోసపోవడం తప్ప ఇంకేం ఉండదు. బట్ ఇక్కడ చాలా నీట్గా అనిపించింది. తర్వాత Lobster ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేసాము. దుల్లా కొట్టేసింది అనుకో. ఒక్క Lobster ఏం కర్మ, ప్రాన్స్, క్రాబ్, Squid అన్ని రకాల సీ ఫుడ్ కవర్ చేసాం. ఇక్కడ వైబు టేస్ట్ రెండు Super. ఏమేం తిన్నాం, ఎలా ఉన్నాయో తెలియాలంటే కింద ఫుల్ వీడియో క్లిక్ చేయమా.
నేను నీకు పెట్టింది అన్నం కాదురా అబ్బాయి, ఇంఫర్మేషన్. Information is wealth.